హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అందరికీ నమస్కారం. ఆల్ ఇండియా ట్రావెలింగ్లో ఈరోజు మనం మహారాష్ట్ర వెళ్ళిపోతాం. మహారాష్ట్ర వెళ్ళిపోము, జస్ట్ బార్డర్ దగ్గరికి వెళ్తాం. Maharastra బార్డర్ ఒక 75 కిలోమీటర్స్ ఉందన్నమాట. వెళ్ళిపోతాం దగ్గరికి. సో తెలుసు కదా, నిన్న టెంపుల్ దగ్గర స్టే చేశాను, సూపర్ ఉంది. టెంపుల్ దగ్గర స్టే చేయడం వల్ల ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఎర్లీగా లేగచ్చు అన్నమాట. జస్ట్ 4:30కి లేచిపోయాను నేను. స్టార్టింగ్లో traveling స్టార్ట్ చేసినప్పుడు 4:30కి లేచేవాడిని అన్నమాట. తర్వాత తర్వాత బద్ధకం పెరిగిపోయి 6:30కి 7కి లేచేవాడిని. మళ్ళీ ఈరోజు 4:30కి లేచాను అన్నమాట. బాగుంది, చాలా బాగుంది. సో 4:30కి లేచాను, నేను ఇంకా స్టార్ట్ అవ్వలేదు. అంటే ఫ్రెష్ అయిపోను. ఫ్రెష్ అయిపోవటం అంటే స్నానం చేయటం కాదు, జస్ట్ ఫేస్ వాష్ అంతే. కూర్చొని అలా కాలక్షేపం చేస్తున్నాను అనమాట. ర్యాండమ్గా ఏదో కెలుక్కుంటున్నాను. సో ఇప్పుడు మనం బయలుదేరిపోదాం. టెంపుల్ ఇదిగో, నిన్న సరిగ్గా చూపించానో లేదో తెలియదు కానీ చూసారా ఎంత బాగా అలంకరించారో. సో ఆంజనేయ స్వామి అన్నమాట. నెక్స్ట్ వచ్చి మహాశివుడు అన్నమాట. నెక్స్ట్ వచ్చి గణపతి, వినాయక స్వామి. చూసారా గణపతిని ఎలా అలంకరించేసారు, మొత్తం బాడీ మొత్తం మందార పువ్వులతో అలంకరించేసారు అన్నమాట. కింద మొత్తం చూసారా, నిన్న చూపించాను ఆల్రెడీ పువ్వులు అయితే భలే ఉన్నాయి, బాగా డెకరేషన్ చేశారు. సో నిన్న హెల్ప్ చేస్తానన్నాను, అతను కాదు, మన దేవుడి ప్రాంగణంలో. సో మనం తుడుచుకున్నా ఏదైనా చేసుకున్నా అది మంచి పుణ్యం అన్నమాట, దేవుడికి సేవ చేసుకున్నట్టే. సో ఇదంతా తుడిచేస్తాను, ఈ ఫ్లోర్ అంతా తుడిచేస్తాను. మీరు ఇంకా ఏదైనా పని చేసుకోండి అని చెప్పాను, అతను అసలు ఒప్పుకోలేదన్నమాట. సో తినటం అయిపోయింది మా చేస్తున్నా. 2 ఇడ్లీ 2 గారెలు 45 రూపీస్ అన్నమాట. మంచిగా కడుపు నిండింది, సూపర్ అన్నమాట. మ్యాక్సిమం ఎలాగైనా ఈరోజు కర్ణాటక దాటాలి మామ. అవుతుందో అవదో తెలియదు కానీ ఎవరు ఆపినా ఎవరు అడిగినా యూట్యూబ్ అకౌంట్ అడగట్లేదు మామ, ఇన్స్టాగ్రామ్ ఐడి అడుగుతున్నారు అంతే. యూట్యూబ్ ఎవరు దేకట్లేదా ఏంటి? మేబీ యూట్యూబ్ ఎవరు చూడట్లేదు అనుకుంటా, అందరూ ఇన్స్టాగ్రామే వాడుతున్నారు. ఇన్స్టాగ్రామ్ అయితే ఇన్స్టా పాపలు, ఇన్స్టా రీల్స్, ఆ లోకమే వేరుంటుంది. వెళ్ళిపోదాం పదండి. ఇది ఏ ఊరో తెలియదు కానీ మామ, హౌసెస్ అన్నీ కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో అందుకు షూట్ చేస్తున్నాను అన్నమాట.
చూసారా? సో ఈ రోడ్డు పొడికి వెళ్తుంటే కనిపించినాయి మామ. ఇది మిరప బజ్జీలు ఏం బాగుండాలో. ఇదేదో డిఫరెంట్ ఐటమ్ అనుకున్నా, కానీ స్వీట్ అంటే ఇది దిల్పసంద్ లాగా ఉంది. ఒక 25 రూపీస్ అంట. ఇంకా ఎలాగ వచ్చాం కదా అని అడిగాం కదా అని తీసేసుకున్నా. ఎదరికెళ్ళి తింటమే. మాండ్య డిస్టిక్లో చూసాను మామ చెరుకు పంట అంతానే. మళ్ళీ ఇప్పుడు బాగల్కోట డిస్టిక్లో చూస్తున్నాను చెరుకు పంట. ఇంకో రోడ్ల మీద ఎలా ఉన్నాయి చూడు, మొత్తం వేస్ట్ వేస్ట్గా పడిపోయినాయి అన్నమాట. మొత్తం అంతా చెరుకు పంట ఇదంతానే. సో బాగల్కోట డిస్టిక్ మొత్తం చెరుకు పంటే. ఇంకో మొత్తం రోడ్ల మీద కూడా బాగా వేస్ట్గా ఉందన్నమాట. ఎదర ఇంకా చూడవలసింది చాలా వేస్ట్గా ఉంది. మొత్తం గెడ్ల గెడ్లన్నీ ఉన్నాయి. ఈ గెడ్లన్నీ ఇంకో తొక్కుకెళ్ళిపోతున్నాయి పీస్ పీస్ కింద. మంచి మంచి చెరుకు అదంతా రోడ్డు మీద అదంతా అదే మంచి మంచి గెడ్ల మామ. ఎవరో తీసుకోవట్లేదు. ఫుడ్ వేస్ట్ అన్నమాట. చాలా ఫుడ్ వేస్ట్ అయింది. వెనకాల ట్రాక్టర్ చూడండి, అది కూడా చెరుకుగడే. ఇంకో చెరుకుగడ మంచిదన్నమాట, బాగుంది. కానీ ఎవరు తీసుకోవట్లే, తొక్కుకుని పోతున్నారు అన్నమాట. నేను తీసుకోవట్లే, కింద పడ్డదని కాదు కానీ చెరుకుగడ నేను ఇంటికాడ ఉన్నా కూడా తిన్నాను అన్నమాట. ఎందుకంటే పీక్కోవాలి, పీక్కొని పీక్కొని తినాలంటే నాకు చిరాకు అన్నమాట. ఏదైనా సడన్గా అలాగ రోడ్లోకి వెళ్ళిపోవాలి అంతే, ఎక్కువ అవస్థ పడకూడదు, సింపుల్గా అయిపోవాలి పని నాకు అదన్నమాట. మా డార్లింగ్ అయితే బాగా తింటుంది, పీక్కుని పీక్కుని మరి తింటుంది. డార్లింగ్ గారు వచ్చేయండి ఇక్కడికి, రోడ్ల మీద బోల్డు చెరుకుగడలు ఉన్నాయి, ఇంక కూర్చొని పీక్కుని తింది. కానీ ఎవరు అడగరు, ఏమి అనరు, డబ్బులతో పని కూడా లేదు. కర్ణాటకలోని మాండ్య డిస్టిక్కి వెళ్ళినా పర్లేదు, బాగల్కోట డిస్టిక్ వచ్చినా పర్లేదు, నీకు బోల్డు చెరుకుగడలు దొరికితే కూర్చొని తింటమే, తిందిగాని వచ్చేయి.
సైకిల్ మీద వెళ్తుంటే కొంచెం డిఫరెంట్గా అనింది అనమాట, సరిగ్గా చూసుకోలేదు. దగ్గరికి వెళ్ళి చూస్తే అదే మన సపోటా అంటాం కదా, అది దానికిలాగా ఉందన్నమాట, పెద్దగా ఉంది. ఇంకా వెళ్ళాం కదా అని తీసుకుందామని తీసుకున్నా. సో ఫుల్లీ ఆయిల్ అన్నమాట ఇదంతానే. సో టేస్ట్ చేద్దాం ఎలా ఉందో. సపోటాయే మనం చిన్న చిన్నవి చూస్తాం కదా, మన కొట్టులో ఉంటాయి కదా చిన్న చిన్నగానే స్వీట్ షాపులు ఉంటాయి అదనమాట. కాకపోతే ఇది బడా పెద్ద, కాకపోతే ఇది చాలా పెద్దది అనమాట. ఇంటికాడ ఉంటే నేను హెవీగా బుక్ తెల్లి తింటాను అన్నమాట, చిన్నపిల్లలాగా స్నాక్స్ బాగా తింటాను. అంతెందుకు మా పిల్లల దగ్గరే లాక్కొని తింటుంటాను నేను. సో traveling వచ్చిన తర్వాత మొత్తం స్నాక్స్కి కొరవాసిపోయాను. ఓన్లీ ఫుడ్డే కదా తినేది. ఇది ఒకటి 25 రూపాయలు. ఇదంతా తినగలనా తినలేను. తినేసాను మామ, అయిపోయింది. మొహం కొట్టేసింది. గో లాస్ట్ ముక్క అన్నమాట, చిన్నది. దెబ్బకి మొహం కొట్టేసింది. భోజనం కూడా తినలేను, అంత ఫుల్ అయిపోయింది అన్నమాట. అబ్బా స్వీటు. సో నేను ఇప్పుడు మీకు ఒకరిని చూపిస్తాను, చూడండి, కుదిరితే గుర్తుపట్టండి. చూసారా, ఎవరో గుర్తొచ్చారు మీకు? చెప్పండి, ఎవరు తెలియట్లేదా? సరే నేనే చెప్తున్నానులే, మన కృష్ణమ్మ తల్లి. <laughs> ఇప్పుడు గుర్తొస్తుందా చూస్తుంటే? ఇంకా మన కృష్ణమ్మ తల్లి అన్నమాట. సో ఇక్కడ నుంచి మన ఆంధ్రాకు వస్తుంటారు అన్నమాట. సో ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు చూసారా, అదిగో ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు అన్నమాట. బాగుంది, కొంచెం సంతోషంగా ఉందన్నమాట, అంటే కొంచెం హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే కృష్ణమ్మ తల్లిని చూశాను కదా, అందుకన్నమాట. ఇప్పుడు మనం వెంటనే రెస్ట్ తీసుకోవడానికి ఒక ప్లేస్ చూసుకోవాలన్నమాట. ఇప్పుడు నుంచి కరెక్ట్గా 2 అయింది అన్నమాట ఇప్పుడు టైము. ఇప్పుడు నుంచి 4 గంటల దాకా కునికేసేయాలి. ఈరోజు మనం రెస్ట్ తీసుకున్న ప్లేస్ అయితే ఇదే మామ. ఇప్పుడు టైం 4 అవుతుంది. మనకి కర్ణాటక మహారాష్ట్ర బార్డర్ ఒక 20 కిలోమీటర్లు ఉంది. దాటేద్దాం ఈరోజు. ఈరోజు ఎలాగైనా దాటేసి మహారాష్ట్రలోనే స్టే చూసుకుందాం. పదండి వెళ్ళిపోదాం. సన్సెట్ బాగుంది కదా మామ, మంచిగా ఉందన్నమాట. ఇదంతా కొండ ప్రాంతమే, మొత్తం ఫుల్లీ కొండ ప్రాంతం అన్నమాట.
సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే 3 కిలోమీటర్లు ఉందన్నమాట మన బార్డర్ క్రాస్ అయిపోవడానికి. బార్డర్ క్రాస్ అయిపోవడం మ్యాటర్ కాదు. ఇప్పుడు టైం వచ్చి 5:30 అవుతుంది. ఎలా క్రాస్ అయిపోతాంలే, స్టేకి ఇబ్బంది అన్నమాట. ఊరుంటే పర్లేదు, ఊరు ఉందో లేదో కూడా మనకు తెలియట్లేదు అన్నమాట. సో వెళ్ళిపోదాం రండి. ఎలాగైతే సాధించేశాను, క్రాస్ అయిపోయా, చూపిస్తాను రండి. మహారాష్ట్ర, కర్ణాటక, మనం ఉన్నది ఇక్కడ. సిది మామ, చుట్టూ కొండ కనపడుతుంది మామ, నాకేమీ అర్థం కావట్లేదు. ఈరోజు స్టే ఎలా ఉంటుందో కూడా నాకు తెలియట్లేదు అన్నమాట. ఎదరికెళ్ళి చూద్దాం, మన అదృష్టాన్ని పరీక్షించుకుందాం, పదండి. మహారాష్ట్ర రోడ్లు చూసారా, గుంటలు అడిపోయినాయి అప్పుడే. ఇది ఒక టెంపుల్లా ఉంది మామ, పెద్దగానే ఉంది, మనకు స్టేకి బాగుంటుంది. కాకపోతే ఛార్జింగ్ ఏమీ అర్థం కావట్లేదు. సో బాధలేదు, ఒకసారి ఫ్రంట్కి వెళ్దాం. ఫ్రంట్ మనకి ఎక్కడ దొరకకపోతే ఇక్కడికి వచ్చేద్దాం. టైం అయితే 6 అయింది మామ. ఎంత దూరం వచ్చినా ఊరు రావట్లేదు, అంతా కొండ పొలాలు అన్నమాట. ఇప్పుడే అన్ననైతే అడిగాను. సో అన్న అయితే ఒక 5 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు, ఇటు కూడా ఉందంట. ఇటైతే ఒక 5 కిలోమీటర్లు వెళ్ళమన్నాడు. 5 కిలోమీటర్లు అంటే ఒక అరగంట, 6:30కి వెళ్ళిపోవచ్చు అన్నమాట. పదండి వెళ్ళిపోదాం. స్ట్రైట్ రోడ్ అయితే బాగున్నాం, అప్ అండ్ డౌన్స్, కొండ కదా ఇబ్బంది అవుతుంది. ఇక లేట్ చేయకుండా వెళ్ళిపోవడమే, పదండి. కరెక్ట్గా 6:30 మామ వచ్చేసాను. కాకపోతే రోడ్లు మరీ వరస్ట్గా ఉన్నాయి. ఎలా ఉన్నాయంటే చాలా దారుణంగా ఉన్నాయన్నమాట. అయినా కానీ రాక్ రైడర్ బాగా పరిగెట్టాడు. ఇటువంటి సిచ్యువేషన్లోనే గట్టిగా పరిగెడతాడు మరి రాక్ రైడర్, నాకు అర్థం కాదు. సో బొంక ఐదుకి వచ్చాను, మంచిగా ఉంది. పర్మిషన్ దొరకాలి, అడిగాను. ఇంకోటి ఏంటంటే ఈ మహారాష్ట్రలో పెద్దవాళ్ళు ఎలా ఉంటారన్నమాట, నెత్తి మీద టోపీలు పెట్టుకొని. సో చూద్దాం పర్మిషన్ దొరుకుతుందో దొరకదో. పర్మిషన్ ఓకే మామ, సెట్ అయిపోయింది. Okay, thank you sir.
डॉक्टर सुरेश भाऊ खाडे यांचा गड्या सर्वांचे लाडके उमेदे, भारतीय जनता पार्टी आणि महायुतीचे अधिकृत उमेदवार, सर्वसामान्यांच्या हृदय सिंहासनावर विराजमान असणारं नेतृत्व ते आमदार डॉक्टर सुरेश भाऊ खाडे यांचं शुभागमन. सन्माननीय विक्रम भाऊ पण असतील त्यांना व्यासपीठावरती.
సో మీటింగ్ అయ్యేటప్పటికి బాగా లేట్ అయిపోద్దని అన్న నాకు పెట్టేస్తున్నాడు అన్నమాట ముందే. సో గట్టిగా కుమ్మేస్తాను. ఇంకా మీటింగ్ ఇప్పుడే స్టార్ట్ అయిందన్నమాట, ఇంకా నడుస్తుంది. అది అప్పుడప్పటికి 9, 10 అట్లా అవుద్ది అనమాట. అన్న ప్రత్యేకంగా మొక్కలు ఏరుతున్నాడు నా కోసం, ఎక్కువ మొక్కలు ఏరుతున్నాడు రామ్ పటేల్ అన్న. చాలా బాగా మాట్లాడుతున్నాడు, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడు అన్నమాట. సో బిర్యానీ, సో మహారాష్ట్రకు రాగానే బిర్యానీ పెట్టేస్తుంది అన్నమాట. కుమ్మేద్దాం.